పద్మ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున పోరాటం చేయడం జరిగింది. దానికి అనుకూలంగా వర్గీకరణ చేపట్టడానికి అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వము ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము తొమ్మిది శాతము ప్రకటించడం జరిగింది. కానీ జనాభా లెక్క ప్రకారము పదకొండు శాతం రావాల్సినటువంటి రిజర్వేషను తొమ్మిది శాతానికే వాళ్ళు నిర్ణయించడం జరిగింది. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు మళ్ళీ తన ఆవేదనను వ్యక్తం చేయడం జరిగింది. మాకు పదకొండు మా జనాభా లెక్క ప్రకారం పదకొండు శాతం కంపల్సరీగా కావాలని, అది ఇచ్చేంత వరకు మా పోరాటం ఆగదని ప్రతి మండలంలో కూడా నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. వారికి మద్దతుగా సాంఘీభావం తెలపడానికి మేము బీజేపీ పార్టీ తరఫున కూడా మేము వారికి సాంఘీభావం తెలుపుతున్నాము. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఖచ్చితంగా వాళ్ళ జనాభాకు తగ్గట్టుగా రిజర్వేషన్ ప్రకటించి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
MRPS MRPS Mandakrishna నాయకత్వం, చౌరశ్రీ పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం, MRPS జై మాదిగా, జై మాదిగా, మాదిగల ఐక్యత
మందకృష్ణ గారి నాయకత్వం జై భీమ్.
వర్ధిల్లాలి. జై భీమ్.